సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫి చేయడం హర్షణీయమని, రేషన్ కార్డు నిబంధనలు తొలగించాలని సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ మాజీ సభ్యులు, జిల్లా మాజీ కార్యదర్శి బట్టు దయానంద రెడ్డి అన్నారు. సోమవారం తిగులు గ్రామంలో సిపిఐ భవనంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ చేయడం అభినందనీయమని తెలిపారు. కానీ రేషన్ కార్డు నిబంధనల వల్ల రైతులకు నష్టం జరుగుతుందని రేషన్ కార్డు నిబంధన తొలగించాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ హయాం నుంచి కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వలేదని, దీంతో నేటికి ఉమ్మడి రేషన్ కార్డులే ఉన్నాయని చెప్పారు. దీంతో ఉమ్మడి కుటుంబాలకు రుణమాఫీ వర్తించకుండా అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే 2014-18 సంవత్సరంలో రుణాలు తీసుకున్న రైతులకు చాలా మందికి రీషెడ్యూల్ చేశారని, దీంతో రైతులకు నష్టం జరిగిందన్నారు. రీషెడ్యూల్ ఉన్న కుటుంబంలో అర్హులైన వారికి రుణమాఫీ వర్తించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రజల పక్షాన సిపిఐ అండగా ఉంటామని, పోరాటాలు చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో నాయకులు నరసింహారెడ్డి, మల్లారెడ్డి, భిక్షపతి, కరుణాకర్ రెడ్డి, లింగం తదితరులు పాల్గొన్నారు.
ఏవో దగ్గర చూపించమనేటువంటి పరిస్థితి ఏదైతుందో ఇది చాలా కష్టం, ఇది సాధ్యం కాదు. కాబట్టి ఇంకొకటి, గత 10 సంవత్సరాలుగా గత ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డ్స్ ఇవ్వలేదు. కాబట్టి ఉమ్మడి రేషన్ కార్డ్స్ కలిగి ఉన్నాయి. అందుకని భార్యాభర్తల్ని మాత్రమే కుటుంబంగా పరిగణించాలా, వాళ్ళ కొడుకులు కోడలు మిగతా వాళ్ళు ఉంటే వాళ్ళే కూడా కుటుంబంగానే పరిగణించి మీరు వాళ్ళకు కూడా రుణమాఫీ వర్తించే పద్ధతులలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పని, అలా తీసుకున్నట్టయితే మీరు ఇచ్చినటువంటి హామీ, అంతేకాకుండా మీరు ఏదైతే రైతు రుణమాఫీ వల్ల రైతులు ప్రయోజనం పొందుతారు అని భావిస్తున్నారో అది నీరుగారేటువంటి పరిస్థితి ఉన్నది, అన్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం ఈ రెండు విషయాలపైన పునరాలోచన చేయాలని ప్రభుత్వము రైతులకు రుణమాఫీ ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూనే వారు ఇచ్చినటువంటి నిబంధనల్లో ముఖ్యంగా 5వ నిబంధన, మరొక నిబంధన, ఈ రెండు కూడా రాష్ట్రం మన ప్రజల యొక్క రైతుల యొక్క సమస్యలను పరిష్కరించడం కాదు, పెంచే విధంగా ఉన్నాయి అవి. ముఖ్యంగా 5వ నిబంధన ఏదైతే ఉందో, అంటే ఒక రేషన్ కార్డులో 2 లక్షలకు పైబడి ఉన్నటువంటి రుణాన్ని ఆ సంబంధిత రైతులు బ్యాంకులో చెల్లిస్తే తప్ప వీళ్ళు రుణమాఫీకి అర్హులు కాదు అనేటువంటి 5వ నిబంధనను వెంటనే మార్చాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే రేషన్ కార్డులలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్క కుటుంబంలో 2-3 లక్షల వరకు కూడా అప్పు తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అటువంటి రైతులకు ఇప్పుడు 1,00,000 1,30,000 పేమెంట్ చేయాలంటే మరి రైతులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఇప్పుడున్న పరిస్థితి.